అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి చాలా thanks ఇంతసేపు మా ఈవెంట్ కవర్ చేసినందుకు. అండ్ appatlo okadundevadu first నేను విష్ణుకి సాగర్కి thanks చెప్పాలి. Uh, నా ఓన్ ప్రొడక్షన్లో ఫస్ట్ ఫిలిం ఈ సినిమా చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. And I feel proud of this film for giving this wonderful film in our banner. And the whole team, the production team first, ఎందుకంటే it was not an easy journey. ఎందుకంటే I was shooting, నేను చాలా సినిమాలు చేస్తుంటే నేను I couldn't spend at least కొంచెం టైం కూడా స్పెండ్ చేయలేకపోయాను ఈ సినిమా మీద. But whole credit goes to Vishnu, Vijay and Prashanti. And ఎందుకంటే they handle things చాలా బాగా చేశారు. And I was very proud ఈ సినిమా అవుట్పుట్ చూసినప్పుడు. అండ్ అడగగానే అసలు ప్రతి ఒక్కరు ఫ్రమ్ బ్రహ్మాజీ గారు, అజయ్, ప్రభాస్ సీను, రాజీవ్ కనకాల గారు, సో ఎవ్రీ వన్ నేను అడిగిన వెంటనే నా కోసం ఈ సినిమా చేసినందుకు చాలా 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 thanks. And ఈ సినిమాకి మ్యూజిక్ sai kartheek. నేను చాలా సినిమాలు చేశాను, బట్ సాయి కార్తిక్తో ఈ సినిమాకి he's given wonderful songs. But అన్ఫార్చునేట్గా తను we haven't had availability, so background score Suresh Yuvan చేశారు. And he's done a wonderful job. Thank you so much for the wonderful score. And Apparao is also the part of the production team. And everyone, ప్రతి ఒక్కరు from the production team till the light men, ఒక్కరు సపోర్ట్ లేకపోయినా మేము ఈ సినిమా ఇలా ఇంత బెస్ట్ క్వాలిటీతో తీసి ఉండేవాళ్ళం కాదేమో. అండ్ చంటి గారు ఎడిటర్, అండ్ ఎవ్రీ వన్, పేరు పేరున ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. బట్ వర్మ గారు is also part of the production team. So and ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. But from the bottom my heart bottom of my heart I thank everyone so much for giving us a wonderful outcome for appatlo okadundevadu. ఈ సినిమా ఖచ్చితంగా కొత్తగా ఉంటుంది. సో I hope ఈ సినిమాని చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.